గాయ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. నేనైతే అల్బేక్ మతంకి అయితే రావడం జరిగింది. ఎందుకంటే మా కఫీల్ వాళ్ళ అబ్బాయి అయితే బ్రూస్ట్ అయితే ఆర్డర్ చేస్తాడు. రాత్రి పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు నేను ఇక్కడికి రావడం జరిగింది. చూడండి, సౌదీ అరబ్లో హౌస్ డ్రైవర్ల డ్యూటీ ఇలాగే ఉంటది. నైట్ డే అనేది లేదండి, టైమింగ్ ఉండదు. ఎందుకంటే ఏ టైంలో అయినా ఫోన్ చేయొచ్చు వాళ్ళు. రెండు బ్రూస్ట్ అయితే ఆర్డర్ చేసిన నలభై మూడు రూపాయలు అయింది. ఇండియన్ కరెన్సీలో ఒక వెయ్యి ఐదు రూపాయల నలభై మూడు పైసలు అవుతుంది. ఈ రెస్టారెంట్ అల్బేక్ సౌదీ అరబ్లో ఏ మూలకైనా సరే మీకు అల్బేక్ అనే మతం అయితే దొరుకుతుందండి. సౌదీ అరబ్లో చాలా ఫేమస్ అల్బేక్ మతం. ఇప్పుడు నేను ఆర్డర్ ఇచ్చే వరకు అయితే నేను ఇక్కడ వెయిట్ చేయాలి. ఎందుకంటే నా సీరియల్ నెంబర్ అయితే నూట ఏడో నెంబరు, కానీ ఇప్పుడు ప్రస్తుతం నడుస్తుంది ఎనభై మూడో నెంబరు. ముఖ్యంగా చూసుకుంటే ఈ అల్బేక్ మతంలో మాత్రం బంగ్లాదేశ్ కా- వర్కర్లు మాత్రమే పనిచేస్తారు. ఎందుకంటే ఇది పన్నెండు గంటల డ్యూటీ అండి. ఇలా జీతం చూసుకుంటే పన్నెండు వందలు పదిహేను వందలు ఉంటుంది అంతే. బ్రదర్ అయితే నా పార్సల్ అయితే రెడీ చేసి నా చేతికి అయితే ఇవ్వడం అయితే జరిగింది. నేనైతే ఇప్పుడు ఈ పార్సల్ తీసుకొని అయితే బయటకు వచ్చేస్తున్నాను. ఈ వీడియో ఎలా నచ్చింది, మీకు ఎలా అనిపించింది కామెంట్ రూపంలో తెలుపగలరు. నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి.